ఇంకేందన్నా, వరి కోసుడైందా? కోయకాలు అంటి పెట్టి ఇంకో 10 రోజులు ఆగి నీళ్ళు వేసి దున్నిపిచ్చి ఎకరాకు ఒక 2 బస్తాల 20-20 చల్లి నాటేయగా అయిపోతుంది. గట్లేసి గట్లేసి సాగు పొలాలన్నీ సౌడుబారి పెట్టుబడి పెంచి దిగుబడిని తగ్గిస్తుంది. అందుకే మనం నాటు వేసే ముందు బూమ్ క్రెస్ట్ అనేది చల్లుకుంటే భూమిలో ఉండే సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి మొక్కల రూట్ల చుట్టూ ఉన్న పరిసరాలని ఆరోగ్యంగా మారుస్తుంది. కొత్త మందు చెప్తున్నానని ఆగంగాకుర్రి, ఆలస్యంగా వచ్చిందని ఆశ్చర్యపోండి. దీనికి మనం నాటేసే వారం రోజుల ముందు ఎరువులో కానీ, పశువుల పేడలో కానీ, లేదంటే ఆఖరికి ఇసుకలో కానీ కలిపి చల్లుకున్నట్లయితే ఇప్పుడు బూమ్ క్రెస్ట్లోని సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది మొక్కల వేళ్ళ చుట్టూ పరిసరాల్ని ఆరోగ్యంగా మారుస్తాయి. దీని ద్వారా వరి పైరు నేల నుంచి అధిక పోషకాలు గ్రహించి శక్తిని పొంది రసాయనిక ఎరువుల వినియోగం కూడా తగ్గిస్తుంది. ఈ బూమ్ క్రెస్ట్ అనేది మొక్కకు పోషకాలను తీసుకునే శక్తి ఇవ్వడమే కాకుండా మెరుగైన పుష్పాలని, ఫలాల్ని, గింజల్ని కూడా అందిస్తుంది. ఈ బూమ్ క్రెస్ట్ అనేది రైతులు మంచి దిగుబడి ఆశించడానికి సులువైన మార్గం అని చెప్తా. జస్ట్ షాంపిల్ మాత్రమే. ఈ బూమ్ క్రెస్ట్ ఎలా వర్క్ చేస్తుంది, ఎట్లా చేస్తుంది అని చెప్పేసి ఇంకా ముందు ముందు చాలా వీడియోలు చేస్తా. జై జవాన్, జై కిసాన్.